అండి అందరికీ, నేను మీ మానస. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే బంగాళదుంప వంకాయ గ్రేవీ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో ఈ ప్రాసెస్లో కానీ చేసుకుంటే మాత్రం మామూలుగా అయితే ఉండదన్నమాట. అది ఏ ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను సో చూసేయండి. అయితే కర్రీ కోసం ఇదిగోండి మంచిగా లేత వంకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బంగాళదుంపలు ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి ఇలా గ్రైండ్ చేసి పట్టుకున్నాను. అలాగే 3-4 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఎలా ఇప్పుడైతే బాగానే తీసుకున్నానండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఆయిల్ అయితే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే దీంట్లో వేసుకుని వేయించేసుకుందాము. వీటిని అయితే మంచిగా బంగారపు రంగు వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఇప్పుడు మంచిగా అయితే వేగిపోతున్నాయి కదా, మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే లైట్గా ఇట్లా వేసుకుంటే మంచిగా మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇవి అయితే మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. ఒకసారి అయితే అంతా కలిసిపోయేలాగైతే ఇలా కలుపుకుందామండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూసారు కదా, ఇది ఒక 50% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీనికోసం గ్రేవీ అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర అయితే వేసుకుందామండి. అంటే కొంచెం స్టీల్ కదా, మనం వేయించుకున్నప్పుడు ఆటోమేటిక్గా పొటాటో మంచిగా ఉడికిపోతే అట్లా అడుగంటిపోద్ది అనమాట. ఆవాలు కూడా అయితే వేసుకున్నాను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకున్నాము. ఇది చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకుందామండి. ఈ కర్రీకి చక్కగా ఈ గ్రేవీ అనండి మంచి టేస్ట్ అనమాట. ఈ ప్రాసెస్లో కానీ చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చక్కగా ఇది కూడా అయితే మంచిగా ఉడికిపోతుందండి. మనం ఇప్పుడు టమాటో గ్రేవీ కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ రెండింటిని అయితే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం ఇందాక దాంట్లో వేసుకున్నాం కదా, సో దీంట్లో కూడా చూసుకొని ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే పసుపు, అలాగే గరం మసాలా, అలాగే కారం, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించేసుకుందామండి. సో స్మెల్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే దాన్ని ఉడికించేసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఒకసారి చూద్దామండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి, మంచిగా ఉడికిపోయిందనమాట. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి అలాగే ఉడికించి చక్కగా మగ్గించి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయ బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. చూసారు కదా, మామూలుగా లేదు, చక్కగా గ్రేవీతోటి మనం చక్కగా కలిపి పెట్టుకుంటాము. లేదంటే ఇంకో రకంగా, అంటే చాలామంది రకరకాలుగా చేస్తారనుకోండి, వంకాయ బంగాళదుంప అనేది ఫ్రై లాగా కూడా చేస్తారు కదా. సో ఈ ప్రాసెస్ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మామూలుగా అయితే ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకుందామండి. ఇదేనండి ఈ కర్రీకి మాత్రం మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట, మామూలుగా ఉండదు. సో ఇప్పుడు దీన్ని కూడా మనం మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. సో మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సన్నటి మంట పైన ఒక 5 నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి, మూత పెట్టి మంచిగా. ఇప్పుడైతే ఒకసారి అయితే చూద్దామండి. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఇంతేనండి, ఈ ప్రాసెస్లో కానీ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి వంకాయ బంగాళదుంప కర్రీ. మామూలుగా అయితే వంకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, పొటాటో కూడా అలాగే. కానీ ఇలా చేసుకుంటే మాత్రం వారంలో 2-3 సార్లు అయితే ఇలాగే వండుకుంటారనమాట, అంత బాగుంటుందండి. సో ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ అయితే ఎలా ఉందో నాకు కమెంట్ ద్వారా అయితే చెప్పండి ఫ్రెండ్స్.
చూసారు కదా, మామూలుగా ఉండదండి. సో నార్మల్ రైస్లోకైనా, మంచిగా బగారా రైస్లోకైనా చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చపాతీలో కూడా బాగుంటుంది ఈ గ్రేవీ. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో కానీ చేసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.